ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్ గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
మేడారంలో కొలువుదీరిన వనదేవతలను దర్శించుకునేందుకు భక్తజనం లక్షలాదిగా తరలివస్తూనే ఉన్నారు. నిండు జాతరలో తల్లులను చూసి తన్మయత్వం పొందుతున్నారు. కోరిన కోరికలు తీర్చే ఇలవేల్పునకు నిలువెత్తు బంగారం సమర్పించి మొక్కులు చెల్లించుకుంటున్నారు. శనివారం దేవతల వన ప్రవేశంతో మేడారం జాతర పరిసమాప్తమవుతుంది. సామాన్య భక్తులతో పాటు పలువురు ప్రముఖులు ఆదివాసుల ఇష్టదైవాన్ని కొలిచారు.
కాకతీయులపై కత్తి దూసిన వీరనారీమణులు సమ్మక్క సారలమ్మ రెండేళ్ల తర్వాత వనం వీడి జనం చెంతకు విచ్చేశారు. సమ్మక్క సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజులు ఇలా వనదేవతలంతా గద్దెలపైనే కొలువుదీరడంతో భక్తుల ఆనందానికి అవధుల్లేకుండా పోయాయి. జంపన్నవాగులో పుణ్యస్నానాలు ఆచరించి నిలువెత్తు బంగారం సమర్పించుకుంటున్నారు. అమ్మవార్లను దర్శించుకొని భక్తి పారవస్యంలో మునిగిపోతున్నారు. జై సమ్మక్క, జై సారలమ్మ నినాదాలతో మేడారం మార్మోగుతోంది.
హే సిలకలాది గట్టు వల్లో సిన్ని మేడారం వల్లో సిరివెలుగుల పొద్దో తల్లి సమ్మక్క గద్దె. హంసలాది గట్టు వల్లో ఆది మేడారం వల్లో అలరారుతుందో తల్లి సారక్క గద్దె.
మేడారంలో గద్దెలపై వేంచేసిన వనదేవతలను సతీ సమేతంగా గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ దర్శించుకుని ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. నిలువెత్తు బంగారం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. రాష్ట్ర ప్రథమ పౌరుడికి పోలీసులు, ఇతర శాఖల అధికారులు ఘన స్వాగతం పలికారు. మంత్రి సీతక్క వనదేవతల విశిష్టతను గవర్నర్ దంపతులకు వివరించారు.
ఏ కత్తి దూసినాదే వల్లో కదన మందు దూకి వల్లో కన్నులెర్ర చేసి వల్లో తల్లి సమ్మక్క. బిడ్డ సారలమ్మ చూడు కొడుకు జంపన్నతో నాడు భర్త పగిడిద్దతో కూడి రణం చేసినాదా వీరవనితలమ్మో సమ్మక్క సారక్క. ఆ పోరు
దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అమ్మవార్లను దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం లైన్లో ఉన్న భక్తులకు పసుపు బొట్టు పెట్టారు. మేడారానికి వచ్చే సామాన్య భక్తులకు ఎలాంటి లోటు లేకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు మంత్రి సురేఖ వివరించారు.
అర హక్కుల కోసం మసువులు బాసిన అడవి బిడ్డలమ్మా, కుంకుమ భరణీలై వెలిగే గిరిజన జ్యోతులమ్మా.
ఆసియాలో అతిపెద్ద గిరిజన జాతరలో ఎలాంటి భద్రతాపరమైన లోపాలు లేకుండా చర్యలు తీసుకున్నట్లు డీజీపీ శివధర్ రెడ్డి పేర్కొన్నారు. మేడారంలో మొక్కులు చెల్లించుకున్న డీజీపీ అక్కడ విధుల్లో ఉన్న అధికారులతో కలిసి జనజాతరలో భద్రతా ఏర్పాట్లు పరిశీలించారు. తల్లులను దర్శించుకున్న మాజీ గవర్నర్ దత్తాత్రేయ నిలువెత్తు బంగారం సమర్పించారు. వనదేవతలను దర్శించుకున్న తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత తెలంగాణ ప్రజలు సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు.
అబ్బబ్బబ్బా బెల్లం వల్లో కళ్ళు సాకలతో వల్లో నిలువెత్తు బంగారమిత్తుమే తల్లి సమ్మక్క. అహశివ సత్తులాట వల్లో సిగమూగే పాట వల్లో రెండేళ్లకోసారి కలిగే కన్నుల పండుగలే. సమరానికి రూపం తల్లి సమ్మక్క చరితం, వీరత్వపు దీపం తల్లి సారక్క చరితం. ఏ సిలకలాది గట్టు వల్లో సిన్ని మేడారం వల్లో సిరివెలుగుల పొత్తో తల్లి సమ్మక్క గద్దె.